కూడా బాగా ఓ పీజీ దాకా చేసి ఒక DSP దాకా ఎదిగి మరి నా జాతికి మేలు చేయాలని చెప్పేసి ఆయన ఒక మా యొక్క కులాల గురించి ముందుకు వచ్చిండు. తప్పనిసరిగా మేము కాంగ్రెస్ పార్టీని మేము మనవి చేస్తున్నాము. మేము ఉపకులాలము. మీ గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఉపకులాల గురించి న్యాయం చేస్తామంటే మీ యొక్క ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో మేము ఉపకులాలందరూ అందరూ కలిసి మరి ఎమ్మెల్యేని గెలిపించినాము, ఎంపీలను గెలిపించినాము. మేము కోరేది ఆనాడు కోరినాము, కానీ ఆనాడు మాకు ఇవ్వలేదు. ఈ రాజు ఈ రోజు క్యాండిడేట్ మధనం గంగాధర్ వచ్చారు. తప్పనిసరిగా తప్పనిసరిగా మీరు మా ఉపకులాల తరపున మరి ఈ సెన్సార్ జాతి బిడ్డకి ఇవ్వాలని చెప్పి ఇస్తే మేము గెలిపించుకోవడం చెప్పి మీ వందకు వంద శాతం తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మాకు సెన్సార్ జాతికి ఇవ్వకుండా మీ రెడ్డిలకో లేకుంటే ఇంకెవరికో బీసీకో కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళకి ఇస్తే మరి మేము ఏం చేయాలని కూడా మాకు తెలుసు. ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా మీరు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మా ఉపకులాలం కాకు మా ఉపకులం కాదు, అన్ని కులాలు ఈ రోజు ఉపకులాలు సపోర్ట్ ఇస్తున్నాయి ఆయనకు, బీసీ కులాలు సపోర్ట్ ఇస్తున్నాయి, మాల కులం సపోర్ట్ ఇస్తుంది, మాదిగ కులం సపోర్ట్ ఇస్తుంది, గౌండోలు ఇస్తున్నారు, రెడ్డిలు ఇస్తున్నారు, ప్రతి ఒక్కరు ఇస్తున్నారు. ఆయన పేరు ఎంతో మందిని ఆయన వచ్చిన తర్వాత ఎంతో మందిని వంద వేలాది మందిని ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక పేర్లను నమోదు చేయించు చేయించాడు కూడా ఆయన. ఎందుకని ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్లో వాళ్ళ పేరు నమోదు చేపించి గెలివే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి మీరు గెలిచే గుర్రాలకు మీరు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం.